రుచి అనుభవిస్తూ ఉంటుంది, లాగేసేస్తూ ఉంటాడు వాడు. చూసారా? The mind asks the tongue to eat because everything is tasteful. The tongue conducts the labor of eating, tasting, whereas the mind takes away the taste because the tongue can never taste it. తర్వాత మనస్సుని తిననివ్వదు, నాలుకని తిననివ్వదు, పొట్ట లాగేస్తుంది. అటువంటిది వాళ్ళు ఇద్దరు తింటానికి లేదు, పిచ్చిముండ వాళ్ళు. And then neither the mind nor the tongue can eat because it is the belly that takes away what we have eaten. So the three partners are deceitful, always deceiving each other and conducting the business. ఈ ముగ్గురు ఇలా బండి నడిపేస్తూ ఉన్నారు. అందుకని 3 రోజులు ఇక్కడున్నా నువ్వు తినలేదన్నట్టు వాడిని, వచ్చినటువంటి వాడిని 3 రోజులు అంటే 30 సంవత్సరాలున్నా, 50 సంవత్సరాలున్నా, 100 సంవత్సరాలున్నా వాడు తినేదేం లేదు అందులో. ఇదే ఇంకొక చోట చెప్పారు. ద్వా సుపర్ణ సయుజా సఖాయ, 2 పక్షులు ఉన్నాయి ఈ చెట్టు మీద, ఒకటిగానే ఉన్నాయి, పొత్తుగా ఉన్నాయి, జంటగా కూడా ఉన్నాయి, ఒక పక్షిగా ఒక దాంట్లో ఒకటిగా కూడా ఉన్నాయి. అంటే 2 పక్షులుగా ఉన్నాయంటే భార్యాభర్తలుగా ఉన్నాయని అర్థం, ఆడ మగ సృష్టిలో ఉందని. ఒక పక్షిలో ఒక పక్షి ఉందంటే తండ్రిలోంచి బిడ్డ వస్తున్నాడు, తల్లిలోంచి బిడ్డ వస్తున్నాడు, ఈ రెండుగాను ఉన్నాయి ఇక్కడ. ఇందులో ఉంటే అందులో ఏకం స్వాదు పిప్పల మత్తి, ఒకటిది తీయనైనటువంటి పిప్పల వృక్షం ఫలం తిని దాని రుచి ఆనందిస్తూ ఉంటుందట. అన్యో అనస్యన్ అభిచాకసీతి, రెండవది తినకుండా చూచి ఆనందిస్తూ ఉంటుంది. ఇది ఋగ్వేదంలో చెప్పబడిన ఒక మంత్రం ఈ తినకపోవటాన్ని గురించే. This is expressed in another context as the two birds living in the same tree which we call the existence. One bird as the indweller who never eats but enjoys. Another bird, the fellow who lives in the mind and the sense and the body and who eats and tastes life, while the other fellow enjoys this fellow tasting life, and the two birds live eternally in this creation. This is how Rigveda describes. కనుక అనస్యన్ అన్న మాటకి సంప్రదాయం అదే. అతిథిర్ నమస్య, నమస్కరింపదగినటువంటి అతిథి అన్నాడు. అంటే పరమాత్మ స్వరూపుడై నమస్కరింపదగిన వాడు ఇక్కడికి అతిథిగా దిగొస్తాడు మా దగ్గరికి శరీరంలోకి అన్నాడు. కనుక నువ్వు వరాలు కోరవలసింది అన్నాడు. అప్పుడు నచికేతుడు వరాలకు మొదటి వరం కోరుతున్నాడు. Now the boy puts forth his first demand in the next mantra. శాంత సంకల్ప సుమనాః యథా స్యాద్ వీతమన్యుర్గోతమో మా అభి మృత్యో, ఓ మృత్యుదేవుడా, మా తండ్రి అయినటువంటి గౌతమ వంశోద్భవుడు వాజశ్రవసుడు నేను మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిన తర్వాత ఇంటికి అతడు నా యందు కోపించకుండా ఉండేటట్లుగా చూడు, వీతమన్యు అవునట్లుగా చూడు, శాంత సంకల్పుడగునట్లుగా చూడు అన్నాడు. అంటే ఇంటి దగ్గర నన్ను ఎవరికి ఇస్తావు, నన్ను ఎవరికి ఇస్తావు అని అడుగుతూ ఉంటే, సతాయిస్తూ ఉంటే కోపం వచ్చి నిన్ను మృత్యువుకి ఇస్తాను అని అంటే కదా నేను ఇక్కడికి బయలుదేరి వచ్చాను. ఇక్కడ నీ దగ్గర శుశ్రూష చేసి నా పని అయిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు నన్ను మళ్ళీ అక్కడికి పంపిస్తావు ఎలాగో. పంపించిన తర్వాత అక్కడ మరి నన్ను వాడు తిన్నగా మళ్ళీ ఇంటికి రానిచ్చేట్టు, సొంత ఇంటికి రానిచ్చిన తర్వాత ప్రశాంతంగా ఒరే అబ్బాయి ఏం నేర్చుకొచ్చావురా నాయనా మా ఫ్రెండ్ అయినటువంటి యముడి దగ్గర అని అడిగేట్టు ఉండాలి అన్న. ఇది మొదటి వరంగా అయ్యేసింది. తండ్రి నా యందు కోపించకుండా ఉండేటువంటి వరం మొదటిదిగా ఇవ్వవలసింది. So my first desire is you please see that your friend my father will receive me back once again from you with a calm mind and a sweet heart. ఇది ఒక వరం. Because I came here for you to receive initiation from you and go back as Parabrahman. I came here as a boy and I should go back as Parabrahman, but as the son of the father. ఇక్కడికి నేను శిష్యుడిగా వచ్చేతని పరబ్రహ్మమును అనుభవించి దర్శనం చేసి బ్రహ్మవేత్తగా మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు నా దగ్గర తండ్రి నా యందు శాంత స్వరూపుడై ఉండి మంచి చక్కని సంకల్పంతో నన్ను స్వీకరించేటట్లుగా చూడు. సుమనాహ, మంచి మనస్సుతో స్వీకరించేట్లు చూడు. వీతమన్యుహు, కోపం లేకుండా ఉండేట్లుగా చూడు. తర్వాత త్వత్ప్రసృష్టం, నీ దగ్గర నుంచి విడిచిపెట్టబడి నేను వెళ్ళిన తర్వాత ఇది జరిగేట్టుగా చూడు అన్నారు. మా అభి ప్రతీత, నన్ను గుర్తించేటట్లుగా కూడా చూడు తండ్రి. 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఇక్కడ శాస్త్రం చదువుకుని వెళ్ళాక ఇంటికి గడ్డాలు పెంచుకుని పెడితే ఎవడరా నువ్వు అని అడిగేటట్లుగా ఉండకూడదు అన్నాడు. బ్రహ్మ విద్య నేర్చుకుంటాం పద్ధతి. తండ్రి కొడుకును గుర్తించేట్టుగా చూడు. Let my father recognize me when I go home. Let my father be favourable to me when I go home. Let him receive me with good heart and calm mind. ఇది ఒకటి. ఇందులో కూడా చక్కని సంప్రదాయం సంకేతం ఉన్నది. ఈ సృష్టి యందు తండ్రి కొడుకును గుర్తించుట, కొడుకు తండ్రిని గుర్తించుట అనే రెండు చక్కని సంకేతములు. ఇందులో జాతకర్మ దగ్గర నుంచి ఈ సంకేతం మనకి పనికొస్తుంది. ఆత్మా వై పుత్రనామాసి అంగాదంగా సంభవసి, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అంటే తానే తన కొడుకుగా గుర్తించటం. ఇది గుర్తించినందువల్ల పరబ్రహ్మమును గుర్తించడానికి వీలవుతుంది. అందుకే ఈ సృష్టి ఉన్నది అని చెప్పారు. జీవుడుగా రాకపోతే పరబ్రహ్మాన్ని గురించి ప్రయత్నం చేయటం కానీ, తపస్సు చేయటం కానీ, యోగాభ్యాసం చేయటం కానీ, పరబ్రహ్మమును గుర్తించున్నట్లే ఆనందం కానీ ఉండదు. ఆనందం అనేది స్వరూపంగా ఉంటుంది కానీ ఆనందించటం ఉండదు. అంటే పటికి బెల్లం ఉంటే సీసాలో తినేవాడు ఉండకపోతే పటికి బెల్లం తీపి కాదు. అలాగే పరబ్రహ్మం తనకు తాను తీపి కాదు. పటికి బెల్లం తనకి తాను తీపి అయి ఉన్నట్లయితే మన దగ్గర రానిచ్చేది కాదు, తనే తినేసి ఉండేది. God omnipresent is bliss, but is joy, but he is not joyful to himself. There should be someone who is created from himself as a separate fellow to enjoy the bliss of God or the joy of God. That is the reason why the creation is made, and that's why the son is separated from the father, because the living being is separated from God temporarily, so that the living being will try to approach God once again and try to join him and enjoy the taste of his presence once again. This is the ultimate goal of the whole creation. సృష్టి సమస్తానికి ఏమిటి పరమావధి అంటే, జీవుడు పరబ్రహ్మగా ఉండకుండా ఉన్నవాడు పరబ్రహ్మ సాధన చేయటం. పరబ్రహ్మగా ఉంటే సాధన ఎందుకు? ప్రతివాడు తన మీద తను ఖచ్చితంగా కరసమ చేసుకుంటాడా? అవసరం ఉంది. ఎవడన్నా దొంగ తోడుపోతే ఎవడన్నా ఉంటే కానీ అవతల. అందుకని పరబ్రహ్మ కాస్త పరబ్రహ్మేతరుడుగా ఉండటం అంటే నాన్ గాడ్ అంటే ఉన్నవాళ్ళని మొత్తం బ్రాహ్మిన్స్ నాన్ బ్రాహ్మిన్స్ వల్ల విడదీసినట్టు గాడ్ నాన్ గాడ్గా విడదీశారు. నాన్ గాడ్గా ఉన్నవాడు గాడ్ని రియలైజ్ చేయటం. So the whole creation is made a non God from God in the presence of God. The whole creation exist in God, but exist as something different from God, because the living being is to make an attempt to approach God and realize God. It's not possible when he is left as a God. కనుక వీడు జీవుడు పరబ్రహ్మంగా వదిలిపెడితే బ్రహ్మ సాధన అనేటువంటి ఆనందం ఉండదు. కనుక it is a joy to find God. So one should be made a non God or a living being before he is made to search for God and have the joy of seeing God. దీనికోసం సాధన చేయాలి గనక ఈ సాధన గుర్తించేట్టు ఉండాలి కనుక తండ్రి కుమారుణ్ణి గుర్తించేటట్లుగా చూడండి అన్నారు. ఇదే వైష్ణవ సంప్రదాయంలో కూడా ప్రకృతి అనేటువంటి తల్లి జీవుడు అనేటువంటి కుమారుణ్ణి పరమాత్మ అనేటువంటి తండ్రికి రికమెండ్ చేస్తుందట అర్హత వచ్చిన తరువాత. జీవులు ఉంటాయి అన్ని గ్రంథాల్లోనూ దీని విషయాన్ని గురించి రామానుజులు వారు ఇచ్చినటువంటిది. దీనికి ఒక ప్రత్యేకమైన పేరు కూడా పెట్టారు ఆయన, పురుషకారము అన్నారు. జీవుణ్ణి పురుషుడుగా చేయుట, వీడు పురుషుడుగా కారం పెట్టుకుంటూ ఉంటాడు ముందు. So the living being is to be recommended to God, to be taken into Godhood. God is Father, living being is the Son, and he is to be recommended by Mother Goddess, who is called the ninth nature. The eight natures we know. The five states of elements, mind, buddhi, ahankara. These are the eight forms of lower nature or instinctive nature. But there is the ninth form of nature which is called self-conscious nature, which is also called soul. పరాప్రకృతి తొమ్మిదవది. అందుకనే భిన్న ప్రకృతి రష్టధ అని భగవద్గీతలో చెప్పి అపరా అనే ప్రకృతి ఇంకొకటి ఉన్నది అన్నగన్నా జీవభూత, ఇది జీవభూతంగా ఉంటూ ఉన్నది అన్నాడు భగవద్గీతలో. ఆ ప్రకృతి the ninth form of nature is the pure pristine nature who is always described in every cult as the Virgin Mother, because he is unpolluted. She can never be polluted by the lower natures of man. And that mother is to recommend the boy to the father into Godhood. ఇది చెప్పారు. ఇది పురుషకారము అని రామానుజులు వారు చెప్పారు. కనుక తండ్రి గుర్తించేట్టుగా చేయమన్న దానికి చాలా సంప్రదాయం ఉన్నది. ఇందులో ఈ శ్లోకంలో చెప్పబడ్డటువంటి ఆ సంప్రదాయానికి స్పర్శ. తర్వాత ప్రయాణం అంటే మూడు వరములలో దీన్ని ఏతత్ ప్రథమం వృణే, ఇది మొదటి వరంగా నేను కోరుతున్నాను. I request you this thing as the first of the three demands you gave me, or three boons you gave me. నీవు నాకు మూడిచ్చినటువంటి వరాల్లో మొదటిది ఇదిగా కోరుకున్నాను. ఇంకొకటి, యథా పురస్థాత్ భవితా ప్రతీత ఔద్దాలకి ఆరుణి మే ప్రసృష్ట సుఖం రాత్రీ శయిత వితమన్యు త్వాం తదృశివాన్ మృత్యుముఖాత్ ప్రముక్తం. ఈ మృత్యుముఖమైనటువంటి నీ దగ్గర నుంచి విడిచిపెట్టబడి నేను వెళ్ళిన తర్వాత మా తండ్రి ఈ గౌతమ వంశోద్భవుడైనటువంటి వాడు, అరుణి అయిన అనబడేటువంటి పేరు గల వాజశ్రవసుడు, అరుణుని సంతతి అయినటువంటి వాడు, వీతమన్యువు శాంత సంకల్పుడు అవాలి అని చెప్పాం కదా. అతడు మత్ప్రసృష్ట నా చేత పంపబడినటువంటి వాడై శయిత హాయిగా నిద్రపోతాడు నీ తండ్రి, ఏం పర్వాలేదు అన్నాడు. యముడు చెప్పాడు అనమాట. ఇప్పుడు నేను నిన్ను పంపించిన తర్వాత నిన్ను చూసుకుని మీ తండ్రి హాయిగా ప్రశాంతంగా నిద్రపోతాడు. ఇప్పుడు కూడా నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావా ఏమిటా అని బాధ లేకుండా ఉండి ఆ వరం నేను ఇస్తున్నాను. Yama said, my boy, your father will be very happy in his mind from now onwards. He is never bothered of you because you are with me, so I grant the first boon to you అన్నాడు. సుఖం రాత్రి శయిత, రాత్రులు హాయిగా నిద్రపడుతుంది మీ తండ్రికి. Your father sleeps well during nights, he is not bothered of you because you are here with me. అంటే జీవుడుగా నానా తాపత్రయాల్లో లోపల ఉంటూ ఉన్నప్పటికీ మనస్సు బుద్ధి వీటన్నిటిలో వీటిలో లోపల ఉన్నటువంటి వాడు ఉన్నాడే, వాడు తండ్రిగా ఉన్నటువంటి వాడు, వాడు హాయిగానే ఉంటాడు, సుఖ దుఃఖ స్పర్శ లేకుండాను అని అర్థం. Though the living being is bothered of his environmental things in terms of mind and senses and incidents, the father who is there as the background of all of us, who is called Ishvara or Isha inside, he sleeps well in all the three planes. This is my boon. చాలా ప్రగాఢమైన ఉపనిషత్తు. This is one of the most esoteric of all the Upanishads. Every part of it carries something esoteric and something deep. కనుక మృత్యుముఖాత్ ప్రముక్తం, ఈ మృత్యుముఖం నుంచి విడిచిపెట్టబడిన వాణ్ణిగా నిన్ను చూచి సంతోషిస్తాడు, నా దగ్గర నుంచి వెళ్ళిన వాణ్ణిగా. So your father will rediscover you as one who is sent back by the Lord of death. That means one who has crossed death through the process of self-discipline.
ఆత్మ దమము, శాంతి, నిగ్రహము, యోగాభ్యాసము ఇవి చేయటానికి మొట్టమొదటిది ఏమిటి? యమము. అదే యముడు. దానికోసం ఈ జనన మరణాత్మకమైనటువంటి భౌతిక శరీరంలోకి నిన్ను దింపారు కనుక చచ్చిపోతాం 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 ఎప్పుడు పోతాం అనేటువంటిది ఏమి లేకుండా ఉండేటువంటి స్థితిలో చక్కగా సంతోషంగా వదిలిపెడతారు నీకు ఉపదేశం అయిన తర్వాత. నాయన నేను మృతుండనవుతాను అనేటువంటి భీతి లేదు, ఇంకా అయిపోయింది. అలాంటి స్థితి వస్తుంది. అప్పుడు అతడు మళ్ళీ అడిగాడు నచికేతుడు. Once again Nachiketa requested Yama, స్వర్గే లోకే న భయం కించనాస్తి నతవ నతత్రత్వం న జరయా బిభేతి. ఏమయ్యా యమధర్మరాజా, స్వర్గం అని ఒక లోకం ఉందని పెద్దలు చెబుతారు. ఆ లోకంలో భయం అంటూ ఏమీ లేదు అని అంటారు. O Lord of death, the people who know tell us that there is a sweeter world than this world. It is also called the heaven or the world of liberation or the greater life. నా తత్ర భయం, అక్కడ భయం అనేది ఏ భయం ఉండదు స్వర్గంలో అంటారు. And people who know that life, they say that there is no fear there of whatever type. A living being lives without fear in that world called heaven. స్వర్గమునందు భయమనున్నది లేకయే జీవి నిర్భీతిగా జీవించునని పెద్దలు చెబుతారు. నా తత్రత్వం, అక్కడ నువ్వు కూడా ఉండవు చేత భయం ఉండదన్నారు. And also, as I understand from the elders, you are also not present there, the Lord of death. So we can be free because there is no master and teacher there. We are all disciples. We can play, we can dance, we can eat and drink. That is how people say. పెద్దలు చెప్పేది అక్కడ యముడు కూడా ఉండడంటారు. అంటే అర్థం ఏంటంటే జంతుమయమైనటువంటి ఇంద్రియమయమైన లోకం కన్నా యమము అయినటువంటి లోకం ఉత్తమం. దాని వలన వచ్చేది యమం కూడా అక్కర్లేకుండా దాని పైన ఉన్నటువంటి లోకం వస్తుంది. చిత్రమైంది. A life which is not disciplined is the worst life for a human being, and it requires discipline.
A life without discipline is very bad, and a human being can never live for a long time in that body. So, discipline is offered in terms of body and mind and physical life. And after one becomes a master, he requires no discipline because his movements are disciplined automatically. Instead of becoming a discipline, it becomes a pleasure for him. కనుక అభ్యాసం చేస్తున్నప్పుడు దుఃఖభాజకంగా ఉంటుంది డిసిప్లిన్. అభ్యాసం అయిన తర్వాత అది డిసిప్లిన్ కాదు కనుక సంతోషం, ఆనందంగా ఉంటుంది. చూచారా, నెలకు ఒక 50 రూపాయలు బ్యాంకులో వేసుకోరా అని తండ్రి కొడుక్కి చెబుతాడు. అది ఏడిచినట్టు ప్రాణానికి వచ్చినట్టు ఉంటుంది. కొత్తగా భార్యను కాపురాన్ని తీసుకొచ్చినటువంటి కొడుకు ఈ 50 రూపాయలు పెడితే కనీసం 1.5 మాటలు సినిమాకి వెళ్ళి రావచ్చు తాను భార్య. ఏమిటి వీడు మరి యమముండా కొడుకుల్లో తండ్రి ఇలా ఏమిటంటే అది వీడు ఏముడల్లో ఇలా చెబుతున్నాడేమిటి అని అనిపిస్తుంది. కానీ వాడు నెలకి 50 రూపాయలు బ్యాంకులో వేసుకుంటాం మొదలుపెట్టాక సంవత్సరం అయ్యేటప్పటికి 12 50లు 600 రూపాయలు ఒక్క మాటగా వీడికి ఎన్నడూ జీతంలో వీడి కళ్ళ చూడలేదు. అప్పుడు భార్య కొనిపెట్టేటువంటి పట్టు చీర ఇదివరకు ఎన్నడూ కొనిపెట్టలేకపోయి ఒరేరు మన నాన్న చెప్పిన పద్ధతే బాగుంది రోయ్ అని అనిపిస్తుంది వాడికి. చూసారా, First when we are asked to have some discipline, get up early in the morning, it is highly troublesome. The parent or the teacher who disciplines us is seen as a Saturn, big Saturnian, nonsensical fellow. But after 5 or 10 years, we know the joy of a meaningful and significant living without any irresponsible life. Then we understand what a joy it is. Then it ceases to be discipline. It becomes part of your instinct nature. That's called heaven or Swarga. So there is a life of indiscipline which is animal life. There is a life of discipline which is Saturnian life. There is a life of instinctive discipline which is not discipline. A life of joy which is called bliss life or heaven. ఇక్కడ మూడు రకములైనటువంటి స్థితులు చెప్పబడ్డాయి. క్రమశిక్షణ, దాంతి, శాంతి, ఇంద్రియ నిగ్రహము, వీటిని తిరస్కరించునట్టిది, నిరసించునట్టిది అయినటువంటి జంతుమయ పశుమయ జీవితం ఒకటి ఈ దారిలో. కనుక క్రమశిక్షణ కోసం ఎవడేది చెప్పినా తిట్టుకునే చికాకు పడేటువంటి జీవితం ఒకటి, చాలా బాధపడేటువంటిది ఒకటి. రోజు స్నానం చేయమంటే ఇలాంటి తెల్లవాళ్ళకి ఎలా ఉంటుంది ప్రాణానికి? మొదట చాలా చికాకుగా ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళు తెల్లవారుజామున డొక్క చింపి డోలు కట్టేస్తుంది. అక్కడ కూర్చున్నటువంటి ఆమె స్నానం చేయకపోతే యూరోప్ లో ఒక అరగంట ఆలస్యం అయితే వచ్చి స్నానం చేయమని చెప్పి కుమార్ గారిని నన్ను పుల్లలు పెట్టి తరిమేది.
కనుక మొదట తిట్టుకుంటా స్నానం చేయమంటే, తర్వాత దాని సంగతి తెలుస్తుంది. రోజు స్నానం చేయటం ఒక 10 సంవత్సరాలు 25 సంవత్సరాలు తెలిసిన వాళ్ళకి ఓ 4-5 రోజులు స్నానం చేయకుండా ఉండమంటే ప్రాణానికి వచ్చినట్టు ఉంటుంది. కనుక దాని సంతోషం తెలిసాక అది స్వర్గం అవుతుంది. కనుక ఇతను అడుగుతున్నట, స్వర్గే లోకే న భయం కించనాస్తి, స్వర్గమను లోకమునందు ఏ భయము ఉండదని పెద్దలు అంటున్నారు. So the boy asks, in a world called heaven people live without any fear of restraint because it is instinct and no more discipline. నతత్రత్వం, నీవు కూడా అక్కడ ఉండవు. The Lord of death is also not present there because the Lord of joy is there. He is converted into the Lord of joy. నా జరయాభిభేతి, ముసలితనం లేదండో అక్కడ. శుభ అండ్ టానిక్లు అన్నీ ఉంటాయి. ముసలితనం కూడా ఆ లోకంలో లేదు. They say that there is no old age, decay and death in that world. That means we do not live in a physical body, we live in ourselves, whereas the physical body lives with us as long as it is allowed to live. అది స్వర్గలోకం అంటే. ఆ స్వర్గలోకంలో ఉన్నప్పుడు that is called స్వర్గ are heaven. ఉభే తీర్త్వా అశనాయ పిపాసే. అశనాయ అనగా ఆకలి, పిపాస అనగా దప్పిక. ఆకలి దప్పులు రెండు దాటుతారండి అక్కడ ఉన్నవాళ్ళు. One surpasses the two vital needs, that is food and drink, the need of food and the need of drink when one is in heaven. For example, when you are absorbed in some good work, which you form a taste of it, you will develop a new nucleus and you are not at all conscious of your food and drink until your mind is disturbed again away from that world into the outer world. చూచారా, ఒక మంచి సత్క్రతువు ఆచరిస్తూ ఉంది, ఆ పని చేస్తూ ఉన్నంతసేపు దాంట్లో నిమగ్నం అయి ఉండి, అది మీరు దాని రుచి తెలిసి నిమగ్నం అవ్వాలి. ఉద్యోగంలాగా, వృత్తిలాగా, ప్రొఫెషన్ లాగా నిమగ్నం అవటం కాకుండా 10 to 5 గాడిదల్లే పనిచేయటం కాకుండా 10 to 5 గుర్రం వల్లే పనిచేయటం ఉండాలి. అలాంటి స్థితి మనకు వచ్చినప్పుడు అందులో ఆకలి దప్పిగా గుర్తుండవు. ఎందుకంటే భౌతిక లోకంలో మనం ఉండం గనక. పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తూ ఉండగా పెద్దవాళ్ళు రోజు రోజున్నర అన్నం నీళ్లు అక్కర్లేకుండా తిరిగి పనిచేస్తారు పెళ్లిలో. ఒంట్లో బాగుండకపోయినా ఆ 4 రోజులు బాగానే ఉందంటే అదేమిటో ఏ సుస్థి అనిపించలేదు అంటారు. అంటే భౌతిక లోకంలో ఉండరు. మామూలుగా కూడా మనం సామాన్యంగా అనుభవిస్తున్న విషయాలే కొంచెం నిష్టగా ఉంటే ఇంకాస్త బాగా దీని సంగతి సత్యం తెలుస్తుంది. When one is inspired into a good thing, He can live above food and drink, and only when he has come down he feels the need, and also exhaustion and also illness. So it is a matter of switching off from the physical and sensual plane and on into the plane of heaven and living there. కనుక ఆహారము పానీయము అక్కరలేదు, అన్నపానీయాలు ఆకలి దప్పికలు లేవు ఆ లోకంలో అని అంటారు. ఇంకా శోకాతిగో మోదతే స్వర్గలోకే, శోకం ఉండదు, శోకాన్ని దాటుతారంటారు, స్వర్గలోకంలో ఆనందాన్ని పొందుతాడు అని పెద్దలు చెబుతారు. So the wise ones who know it say that those who live in heaven have no sorrow, because not that the sorrows of the lower man are absent, but the higher man is above and beyond what the common man calls sorrows. కనుక దుఃఖము అనేటువంటి ఉండవు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, మామూలుగా అందరికీ పిలుస్తున్నటువంటి శరీర బాధలు కానీ లేకపోతే పరిస్థితులు, వాతావరణం, చలి వేడి ఉండవని కాదు, వీడికి ఉండవు. చూడండి, ఒక గదిలో ఒకడు మేలుకుని ఉంటాడు, ఒకడు నిద్రపోతూ ఉంటాడు. ఆ గదిలో తేలు బాకుతూ ఉంటుంది అనుకోండి, ఓడుకుంటుంది తేలు, ఓడుకుండదు. అంటే ఉండకపోవటం అంటే. So the existence of sorrow is not there to the fellow who is in heaven, whereas it is there for a fellow who is living in the physical plane. Not that it is absent. For example, one fellow is sleeping in the house, another fellow is awake in the same room. One fellow is sleeping before examination, another fellow is reading. Suppose there is a scorpion going in the room. To one fellow it is existing, to another fellow it is not existing. To the fellow who is sleeping, there is no scorpion. To the fellow who is awake, there is scorpion. Like that, to the fellow who lives in heaven, there is no sorrow. To the fellow who lives in his body and senses, there is sorrow, jealousy, anger and all these things. ఇది చెప్పారు. కనుక ఇంద్రియములు, దేహము, మనస్సు అనేటువంటి లోకంలో ఉన్నప్పుడు దుఃఖము, ఈర్ష్యాసూయ, మదమాత్సర్యములు సమస్తం ఉంటాయి. ఇవి కాకుండా ఉన్నటువంటి లోకంలో ఉన్నప్పుడు ఇవేమి ఉండవు. కనుక స్వర్గలోకంలో ఉన్న వాళ్ళకి దుఃఖం ఉండవు అని చెప్పారు తాతగారు. అది ఏమన్నా ఉంటుందా చెప్పండి అని అడిగాక వీడియో ఉండే. So they say that one who lives in heaven lives without any sorrow and he has no sorrow. I want to know it. అది వాళ్ళు అడిగినటువంటిది.
అందుకని నేను కోరుతూ ఉన్నది ఏమిటంటే, now I demand the second boon from you. The first I have already asked you, the second one I make a request. సత్వమగ్నిం స్వర్గ్యమధ్యేషి మృత్యో. నీవు త్వం, నీవు ఓ మృత్యో, ఓ మృత్యుదేవత, అట్లాంటి అగ్నిని అధ్యేషి అధ్యయనం చేసి ఉన్నావు, తెలుసు, నువ్వు ఎరిగి ఉన్నావు. You know that fire which gives the brilliance of heaven life. ఓ యమధర్మరాజా, ఈ స్వర్గం అనేటువంటి లోకాన్ని ఇచ్చేటువంటి అగ్నిని, ఏ అగ్నిని ఆరాధిస్తే స్వర్గం వస్తుందో ఆ అగ్నిని నువ్వు లేదు అన్నాడు. You know the fire that gives the brilliance which makes us enjoy heaven life. You are a master of that fire. కనుక ప్రబ్రూహిత్వం శ్రద్ధానస్య మహ్యం, నాకు ప్రబ్రూహి పలుకుము చెప్పుము. You utter forth, speak out to me about that fire which leads me to heaven. దాని గురించి నువ్వు ఉచ్చరించి చెప్పు. శ్రద్ధధానస్య, శ్రద్ధ వహించి నేర్చుకునేందుకు ఇక్కడ వచ్చాను కానీ నేను ఊరికే ఆషామాషికి గాడ్ అంటే ఎవరు సార్, పరమాత్మకి జీవాత్మకి ఏమైనా సంబంధం ఎవరు సార్, వాడికి వీడేమవుతాడు సార్ అని అడగటానికి రాలేదు. టెలిఫోన్ చేసి హలో గాడ్ ఉన్నాడా లేడా చెప్పండి అని అడిగితే ఏం చెబుతారు? లేడు నాయనా అని చెప్పాలంటే చెప్పి లేదు వాడికి, నాకు టైం లేదు, I'm very busy, I have no time to read the scriptures or attend to the discourses of the elder ones. I'm very very busy with my own business, but still I want to know if there is God or not. Please tell me hello in telephone. What should be your answer? Your answer should be, bye bye, there is nothing like God. You are there, just get along with your own business. That should be the answer, because you can't explain him.